ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఏదో ఒక సందర్భంలో అప్పులు చేయాల్సి వస్తుంది. వ్యాపార అవసరాల కోసమో, వ్యక్తిగత అవసరాల కోసమో, మరేదైనా కారణం కోసమో అప్పులు చేయటం అనేది సహజం. అయితే కొందరు తీసుకున్న అప్పుల్ని సమయానికి తీరుస్తారు. మరికొందరు మాత్రం అవే అప్పులు తీర్చడానికి నానా ఇబ్బందులు పడుతుంటారు. అయితే కొన్ని రకాల నియమాలను పాటించడం ద్వారా అప్పుల బాధ నుండి బయటపడవచ్చు అంటున్నారు పండితులు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్న సమస్య ఏదైనా ఉంది అని అంటే అందులో ఆర్థిక ఇబ్బందులే ఎక్కువ. సరైన సమయంలో డబ్బు అందుబాటులో లేకపోవటం, ఎంత సంపాదించినా సరే డబ్బు తరిగిపోవటం, ఎంత పొదుపు చేసుకున్నా కూడా ఎలాగోలా ఖర్చు అయిపోతూ ఉండడం, ఇలా కారణాలు ఏవైనా సరే ప్రతి ఒక్కరిది దాదాపు డబ్బు సమస్య. దీని కారణంగానే మానసిక ఇబ్బందులు, దీని గురించి ఎక్కువగా ఆలోచించడం వలన ప్రశాంతత కోల్పోవటం, ఇలా చాలా సమస్యలే ఎదుర్కోవాల్సి వస్తోంది. అయితే మన పెద్దలు నిపుణులు చెప్పిన ప్రకారం చూసుకుంటే బుధవారం గురువారం రోజున ఇలా చేశారే అనుకోండి, మీ ఆర్థిక సమస్యల నుండి దూరం కావచ్చు. అలానే లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది. చాలామంది ఆడవారు శుక్రవారం లేదా శనివారం రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకుని తలకు స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి పూజ గదిని శుభ్రంగా ఉంచుకుని పూజ చేయటం చేస్తుంటారు. బుధవారం రోజు ఉదయం లేదా సాయంత్రం వేళల్లో కర్పూరంతో కనుక ఇలా చేశారే అనుకోండి, మీ ఆర్థిక ఇబ్బందుల నుంచి చక్కగా బయటపడవచ్చు అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. బుధవారం రోజు ఉదయం లేదా సాయంత్రం వేళల్లో మీ ఇంటిని పరిశుభ్రం చేసుకుని తలంటు స్నానం చేసుకుని ఉతికిన బట్టలు లేదా నూతన దుస్తులు ధరించాలి. మీ పూజ గదిని చక్కగా శుభ్రం చేసుకుని దేవుడి ఫోటోలను వస్త్రంతో శుభ్రంగా తుడుచుకుని పసుపు కుంకుమలు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని అందులో నాలుగు లేదా ఐదు కర్పూరం బిళ్ళలుంచి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచాలి. ఇలా ఉంచిన తర్వాత ఆవు నెయ్యితో దీపారాధన చేసి హారతినివ్వాలి. లక్ష్మీదేవికి పూజ చేసిన తర్వాత ఎర్రటి వస్త్రంలో ఉంచుకున్న కర్పూరం బిళ్ళలతో సహా ఆ వస్త్రాన్ని మీరు ఇంట్లో డబ్బు, మీ నగలు దాచుకునే బీరువా లేదా ఎక్కడ ఏ చోటను దాచుంచుతారో ఆ చోటనే ఈ వస్త్రాన్ని, కర్పూరం బిళ్ళల్ని పెట్టాలి. ఈ వస్త్రాన్ని అక్కడ ఉంచినట్టు మీ ఇంట్లో వాళ్ళతో కానీ ఎవరితో కానీ అస్సలు చెప్పకూడదట. ఇలా చెప్తే ఎటువంటి ఉపయోగం ఉండదు అని చెప్తున్నారు. ఇలా చేయటం వలన మీ ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడవచ్చు అని కూడా సూచిస్తున్నారు. పసుపు ఒత్తులతో ఐదు గురువారాలు ఆవు నెయ్యితో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి కనకధారా స్తోత్రాన్ని పఠించండి. అలాగే చీమలకు చక్కెర వేస్తూ ఉండడం వల్ల అప్పుల బాధలు కూడా త్వరగా తీరిపోతాయి.
ప్రతి బుధవారం రెండు చిన్న చిన్న ఖాళీ కుండల్లో ముద్ద కర్పూరాన్ని వెలిగించి వాటిని ప్రవహిస్తున్న నీటిలో వదిలేయాలి. ఇలా ఆరు వారాల పాటు చేస్తే చాలు, మీ వ్యాపారం మంచి లాభాల బాట పడుతుంది. ఉదయం నిద్ర లేవగానే రెండు అరచేతులు దగ్గరగా చేసి అందులోకి చూడండి. విష్ణు మహాలక్ష్మిల అనుగ్రహం పొందడమే కాకుండా అప్పుల బాధ తీరి మీ వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. పీచు తీసిన ఒక కొబ్బరికాయకు కుంకుమ పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని స్మరించుకుని ఆ కొబ్బరికాయని నీటిలో జార విడవండి. మీరు అనుకున్న కోరిక తప్పకుండా తీరుతుంది. ఇవి మాత్రమే కాకుండా చీమలకు చక్కెర వేయడం వల్ల కూడా అప్పుల బాధలు తీరుతాయి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మిక విషయాల కోసం మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.